నియోజకవర్గంలోని ఆర్యవైస్సులందరికీ విజ్ఞప్తి రేపు ఐదవ తారీఖున ఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు ఉదయం పది గంటలకు ఆర్య ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతున్నది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అలాగే దామచర్ల జనార్దన గారు రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు డూండి రాకేష్ గారు అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ఎక్కల్ తులసిరావు గారు తదితరులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు మన ఆర్యవయసులందరూ ఐదవ తారీఖున విచ్చేసి ఈ ఆర్యవయస్య ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం ఆదివారం ఐదవ తారీఖు ఉదయం పది గంటలకు ఒంగోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్యవయస్సులందరి కోసం వారికి కావలసినటువంటి కొన్ని సమస్యల మీద వాటికి సంబంధించి ఆర్యవయస్సులకి ఈ ఆదివారం ఉదయం పది గంటలకు ఎంఎస్ ఫంక్షనాలు డిమార్ట్ పక్కన ఉన్నటువంటి ఎంఎస్ ఫంక్షనాల నందు ఆర్యవయస్సుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ముఖ్య అతిథులుగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు దామచర్ల జనార్దన్ గారు అలానే డూండి రాకేష్ గారు ఎక్కల తులసిరావు గారు వస్తున్నారు కాబట్టి మన ఆర్య వైశ్యులందరూ ఈ కార్యక్రమానికి వీచేసి పెద్ద ఎత్తున పాల్గొని మన సమస్యల మీద పెద్దవాళ్ళ దగ్గర నుంచి దానికి తగ పరిష్కారాన్ని తీసుకుంటూ సభని జయప్రవోదన చేయవలసిందిగా కోరుకుంటున్నాం జైవాసవి జైవాసవి రేపు ఐదో తారీఖు ఆదివారం ఉదయం పన్నెండు గంటలకు మన ఆర సోదరులందరూ ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది అది ఎంఎస్ కళ్యాణ మండపంలో మనమంతా జరుపుకుంటున్నాం దీనికి మన మన పార్లమెంట్ అధ్యక్షులు పార్లమెంటు సభ్యులైన శ్రీ మాకుంట్ శ్రీనివాసరెడ్డి గారు మరియు దామచర్ల జనార్దన్ గారు అలాగే డూమ్ రాకేష్ గారు అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్మన్ ఒంగోలు మాజీ మున్సిపల్ చైర్మన్ ఎక్కల్ తులసిరావు గారు మరియు మన ఆరవేస వేస అతిరథ మహారథులందరూ ఈ ఆత్మీయ సమ్మేళనానికి హాజరవుతున్నారు కావున మన ఆత్మీయ సోదరులందరూ ఇచ్చేసి ఎంఎస్ కళ్యాణ్ మండపంలో ఈ జరుగు జరగబో ఆత్మీయ సమ్మేళనానికి అందరూ ఇచ్చేయవలసిందిగా కోరుచున్నారు జై జైజే వాసవి ఈ నెల ఐదో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు డిమార్ట్ పక్కన గల ఎంఎస్ ఫంక్షన్ హాల్ ఆర్య ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశం సమ్మేళనం జరుగుతుంది ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనంలో ఒంగోలు నియోజకవర్గ ఆరు వయసు సోదర సోదరి మంది అందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనవలసిందిగా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము అందరినీ కూడా పర్సనల్గా కలిసి మనందరినీ ఇన్విటేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైశ్య ప్రముఖులతో పాటు ఒంగోలు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయిన శ్రీ మాకుంట శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అయిన శ్రీ దాంచెల్ల జనార్దన్ రావు గారు అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు డూండి రాకేష్ గారు మరియు ఒంగోలు మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ అక్కల్ తులసిరే గారు నియోజకవర్గంలో ఉండే వైశ్య ప్రముఖులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయించున్నారు కావున మన ఆరు వైశ్య సోదర సోదరు మనందరూ కూడా ఈ యొక్క సమావేశానికి తప్పనిసరిగా విచ్చేసి రాబోయే ఎన్నికల కాలంలో మనకు సంబంధించిన సమస్యలన్నీ కూడా మన ఆర్యవైశ్య ఆత్మీయ ఆహ్వాన కమిటీ అని ఒకట ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి మన బొబ్రా సురేష్ గారు పబ్జెట్ భాస్కర్ రావు గారు పల్లబోదిలు గారు కొలిపల్ సురేష్ గారు వీరందరు ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాం మనందరి మధ్యలో రేపు మనకు చాలా నీడ్స్ ఉంటాయి అన్నింటినీ కూడా చర్చించుకొని రాబోయే ఇది ఎన్నికల కాలం కాబట్టి మన యొక్క డిమాండ్స్ని డిమాండ్సే కాకుండా మనం చేర్చుకోవాల్సిన పనులని వారి సమక్షంలో మళ్ళీ తెరిగిపరిచి మన సమస్యల్ని పరిష్కరించే దిశగా మన యొక్క ఆలోచన చేస్తున్నాము ఈ ఆత్మీయ సమ్మేళనానికి తప్పనిసరిగా ఒంగోలు యోజుగా ఆరు సోదర సోదరి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కుటుంబ సమేతంగా ఉదయం పది గంటలకల్లా రావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి కంపెనీకి ధరవాదానికి సెలవు తీసుకుంటున్నాం ఒంగోలు నియోజకవర్గ ఆర వయస్య సోదరి సోదరి మనులందరికీ ఆహ్వానము రేపు రాబోయే ఆదివారం ఐదవ తారీఖు డి మార్ట్ పక్కన ఉన్న ఎంఎస్ కళ్యాణ మండపంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాము దానికి ముఖ్య అతిథులుగా మాగొండ శ్రీనివాసరెడ్డి గారు దామచర్ల జనార్దన్ గారు డోండి రాకేష్ గారు మరియు ఎక్కల తులసిరావు గారు ముఖ్య అతిథులుగా వింటేచున్నారు దీనికి తప్పనిసరిగా ఇదే మా ఆహ్వానంగా భావించి అందరికీ తెలియపరుస్తాము అయినా కానీ ఇదే ఆహ్వానంగా భావించి అందరూ సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము మన సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పరిష్కారం కోసం ప్రయత్నం చేయటంలో ఇది ఒక భాగంగా మనం ప్రయత్నం చేస్తున్నాం దయవుంచి మీరు అందరూ ఆహ్వానం మన్నించి రావాల్సిందిగా కోరుచున్నాం ఈ వాసవి రేపు ఆదివారం డిమార్ట్ పక్కన ఎంఎస్ కళ్యాణపురం నందు ఆర్య వైశ్య ఆత్మీయ సమ్మేళనం జరుగును ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా పార్లమెంట్ అభ్యర్థి గౌరనీయులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు గారు అభ్యర్థి గౌరవీయులు దామచల్లె జనార్థన్ గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు డుండి రాకేష్ గారు మరియు ఒంగోలు మాజీ మున్సిపల్ చైర్మన్ ఎక్కల తోసరే గారు పాల్గొంటారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఆరోవేశ సమస్యలు అవి చర్చించడం ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ కుటుంబ స సప్రభారంగా వచ్చి ఆ కార్యక్రమం పాల్గొన చేయవలసిందిగా కోరుచున్నాము అలాగే ఒంగోలు మండల ఆరవేశం ద్వారా విజ్ఞప్తి ప్రతి ఒక్కలు ఒంగోలు అందరూ ఈ కార్యక్రమం పాల్గొని ఏక్రదం చేయవలసిందిగా కోరుచున్నారు ముందుగా మన వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత మేము చేస్తామని నిన్న చంద్రబాబు గారు ప్రకటించారు దానికి ముందుగా వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము మాకు ఆ గౌరవాన్ని ఇచ్చినందుకు ఆదివయసులు రాష్ట్రంలో ఇవాళ ప్రభుత్వం ఏర్పాటులో డిసైడ్ ఫ్యాక్టర్గా ఉన్నాము అందువలన మనం ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే మనకు రిజర్వేషన్లు ఇవన్నీ ఉండవు మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి ఇల్లు లేని వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ మనలో చాలామంది ఉంటారు ఇవన్నిటి గురించి చర్చించి వాటికి ఆ నాయకుల దగ్గర నుంచి పరిష్కారాన్ని మనం కనుక వాళ్ళ ద్వారా తీసుకోవడానికే రేపు ఈ ఆత్మీయ సమావేశం పెట్టడం జరుగుతుంది దీనికి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా పిల్లా పాపలతో కుటుంబ సమేతంగా వచ్చి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము దీనికి మన అసెంబ్లీ అభ్యర్థి జనార్ దాంచల్ జనార్దన్ గారు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట గారు అదేవిధంగా ఇతర ఆదివైశ్య నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు కాబట్టి మన వైశ్యులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని మన ఐక్యతను అక్కడ నిరూపించి నాయకుల ద్వారా తగిన పరిష్కారాన్ని పొందడానికి ఇది అవకాశంగా వాడుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ రేపు ఆదివారం ఐదవ తేదీ మన డిమార్ట్ పక్కన గల ఎంఎస్ ఫంక్షన్ హాల్లో ఆర్యవయసు ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది అందరూ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ సమావేశం పాల్గొనవలసిందిగా కోరుతున్నాము ఇది అందరికీ కూడా ఆర్యవయసుకి ఇది మంచి వేదిక ఆల్రెడీ నిన్న మేనిఫెస్టోలో చంద్రబాబు గారు మన వ్యాపారస్తులకి భరోసా ఇచ్చారు అలాగే మన ఆర్ఏఎస్ కార్పొరేషన్కి ఫండ్స్ రిలీజ్ చేస్తా అన్నారు అలానే మన అమ్మవారి ఆత్మార్పణ రోజు అధికారికంగా చేస్తామని చెప్పారు ఎంతో సంతోషకరమైన వాతావరణం అలానే ఇంకేదైనా సమస్యలు ఉంటే మన అసెంబ్లీ అభ్యర్థి గారైన జనార్దన్ గారు పార్లమెంట్ అభ్యర్థి అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇంకా తదితరులు పెద్దలు ఉన్నారు వీళ్ళ దృష్టికి తీసుకొచ్చి మనం ఈ ఐదేళ్ళు రేపు అసెంబ్లీ పార్లమెంటు ఒంగోల్లో తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయం కాబట్టి ఈ ఐదేళ్ళు మనకి సమస్యల మీద వాళ్ళని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు మన చెప్తే మనకు అండగా ఉంటారు మనకి సమస్యలు లేకుండా ఉంటాయని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను ఈ ఆరు వయసులందరూ కూడా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాను